ఈసారి IPL twenty twenty four పోటీలు దుమ్మురేపాయి. అత్యధిక టీమ్ స్కోర్స్ బ్యాటర్ల వీర విహారం ఆట చూస్తున్నంతసేపు మజాను పంచాయి. మరోవైపు రన్ మిషన్ కోహ్లీ అరుదైన రికార్డు సాధించగా మ్యాక్స్వెల్ చెత్త రికార్డును లిక్కించుకున్నాడు. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మునుపెన్నడు లేని విధంగా హై టెన్షన్ మ్యాచ్లకు ఆతిథ్యం ఇచ్చింది. బ్యాటర్ల దూకుడికి బౌలర్లు బెంబేలెత్తిపోయారు. ఈ సీజన్లో అనేక రికార్డులు బద్దలు కొట్టిన మ్యాచ్లు జరిగాయి. కొన్ని గొప్ప థ్రిల్లింగ్ మ్యాచ్లు, చివరి బంతి వరకు ఫలితం తేలే మ్యాచ్లు కూడా జరిగాయి. సన్ రైజర్స్ హైదరాబాద్, రాజస్థాన్ రాయల్స్ మధ్య ఇలాంటి మ్యాచ్ జరిగింది. సన్ రైజర్స్ నిర్ణీత ఇరవై ఓవర్లో రెండు వందల ఒక్క పరుగులు చేసింది. ఈ సీజన్లో అంత పెద్ద హై స్కోరింగ్ మ్యాచ్ కానప్పటికీ ఐపీఎల్ చరిత్రలో ఈ మ్యాచ్లో అపూర్వమైన రికార్డు ఉంది. ఇందులో ఇరవై మూడు ఏళ్లలోపు ఉన్న ముగ్గురు భారత ఆటగాళ్లు హాఫ్ సెంచరీలు చేశారు. సన్ రైజర్స్ నుంచి Nitish Reddy, రాజస్థాన్ రాయల్స్ లో Yashasvi Jaiswal, ర్యాన్ పరాగ్ యాభైకి పైగా పరుగులు చేశారు. ఐపీఎల్ లెక్కల ప్రకారం ఏ ముగ్గురు ఇరవై మూడు ఏళ్లలోపు ఆటగాళ్లు ఓ గేమ్లో యాభై కంటే ఎక్కువ పరుగులు చేయలేదు. ఇప్పటి వరకు ఐపీఎల్ హిస్టరీలో ఒక వెయ్యి డెబ్బై ఐదు మ్యాచ్లు జరగగా తొలిసారిగా ఈ రికార్డు నమోదైంది. K K R versus S R H qualifier match లో K K R bowler Mitchell Starc super bowling తో ఆకట్టుకున్నాడు. మొదటి మూడు ఓవర్లో మూడు వికెట్లు పడగొట్టి ఎస్ఆర్హెచ్ ను చావు దెబ్బ కొట్టాడు. ట్రావిస్ హెడ్ ను డకౌట్ చేసి సన్ రైజర్స్ ను కోలుకోలేకుండా చేశాడు. ఆ తర్వాత మరో రెండు వికెట్లు పడగొట్టాడు. బ్యాటింగ్ కు అనుకూలంగా ఉండే పిచ్ పై బ్యాటింగ్ లో విధ్వంసం సృష్టించే సన్ రైజర్స్ నూట యాభై తొమ్మిది పరుగులకి పరిమితం అయిందంటే అందుకు మిచెల్ స్టార్క్ ప్రధాన కారణం. ఈ సీజన్ లో స్టార్క్ పెద్దగా ఫామ్ లో లేడు. ప్లే ఆఫ్స్ కి ముందు కేవలం ఒక మ్యాచ్ లో నాలుగు వికెట్లతో చెలరేగాడు. అంతకుముందు భారీగా పరుగులు సమర్పించుకుంటూ ఎక్స్పెన్సివ్ బౌలర్ గా మారాడు. దీంతో ఇతనికి ఇరవై నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు భారీ ధర దండగా అంటూ దారుణమైన ట్రోల్స్ వచ్చాయి. అయితే కేకేఆర్ జట్టు స్టార్క్ పై గట్టి నమ్మకం ఉంచింది. ఆ నమ్మకాన్ని క్వాలిఫైయర్ వన్ లో నిలబెట్టుకున్నాడు స్టార్క్. క్వాలిఫైయర్ వన్ లో విజయంతో ఫైనల్లో అడుగుపెట్టింది Kolkata Knight Riders captain Shreyas Iyer అరుదైన ఘనత సాధించారు. ఐపీఎల్ చరిత్రలో రెండు ఫ్రాంచైజీలను ఫైనల్ కి తీసుకెళ్లిన ఏకైక కెప్టెన్ గా శ్రేయస్ రికార్డులకెక్కాడు. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ సీజన్ లో ఢిల్లీ క్యాపిటల్స్ ను శ్రేయస్ ఫైనల్ కు చేర్చాడు. ఆ తర్వాత ఢిల్లీ ఫ్రాంచైజీ వదులుకోవడంతో కేకేఆర్ జట్టుతో జత కట్టిన అయ్యర్ మరోసారి తన కెప్టెన్సీ మార్క్ చూపించి ఫైనల్ కి తీసుకెళ్లాడు. పదిహేడు ఏళ్ల ఐపీఎల్ చరిత్రలోనే ఏ కెప్టెన్ కు ఈ ఘనత సాధ్యం కాలేదు. ఈ ఏడాది సీజన్లో కేకేఆర్ ను అయ్యర్ అద్భుతంగా నడిపించాడు. లీగ్ దశలో ఆడిన పద్నాలుగు మ్యాచ్లో తొమ్మిది విజయాలతో పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో నిలిపాడు. సన్ రైజర్స్ జరిగిన క్వాలిఫైయర్ వన్ లో శ్రేయస్ కెప్టెన్సీ పరంగానే కాకుండా బ్యాటింగ్ లోనూ దుమ్ము లేపాడు. శ్రేయస్ అయ్యర్ ఐపీఎల్లో మూడు వేల పరుగులు పూర్తి చేశాడు. ఈడెన్ గార్డెన్స్ లో ఢిల్లీ క్యాపిటల్స్ తో జరిగిన మ్యాచ్ లో భారత బ్యాటర్ ఈ మైలురాని అందుకున్నాడు.
ఐపీఎల్లో విరాట్ కోహ్లీ అరుదైన ఫీట్ సాధించాడు. ఓవరాల్ గా ఐపీఎల్లో ఎనిమిది వేల పరుగులు చేసిన ఆటగాడిగా నిలిచాడు. రాజస్థాన్ తో జరిగిన ఎలిమినేటర్ మ్యాచ్ లో ముప్పై మూడు పరుగులు చేశాడు కోహ్లీ. దీంతో ఐపీఎల్ మొత్తం ఎనిమిది వేల నాలుగు పరుగులు చేశాడు కోహ్లీ. ఇండియన్ ప్రీమియర్ లీగ్ లో అత్యధిక పరుగులు చేసిన ఏకైక ఆటగాడిగా నిలిచాడు. ఈ సీజన్ లో చెలరేగి ఆడిన ఆర్సీబీ బ్యాటర్ కోహ్లీ ఏడు వందల నలభై ఒక్క పరుగులు చేశాడు. మొత్తం ఐపీఎల్లో రెండు వందల యాభై రెండు మ్యాచ్లు ఆడిన కోహ్లీ ఎనిమిది సెంచరీలు చేశాడు. యాభై ఐదు హాఫ్ సెంచరీలు చేశాడు. ఐపీఎల్లో కోహ్లీ తర్వాత స్థానంలో శిఖర్ ధావన్ ఉన్నాడు. ధావన్ ఆరు వేల ఏడు వందల అరవై తొమ్మిది పరుగులు చేశాడు. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ కీలక మ్యాచ్లో ఆర్సీబీ స్టార్ ఆటగాడు గ్లెన్ మ్యాక్స్వెల్ తీవ్ర నిరాశపరిచాడు. ఈ మెగా ఈవెంట్లో అహ్మదాబాద్ లో రాజస్థాన్ రాయల్స్ తో ఎలిమినేటర్ మ్యాచ్ లో మ్యాక్స్వెల్ డకౌట్ అయ్యాడు. కీలక సమయంలో బ్యాటింగ్ కు వచ్చిన మ్యాక్సీ అశ్విన్ బౌలింగ్ లో ఖాతా తెరవకుండానే పెవిలియన్ కు చేరాడు. దాంతో మ్యాక్స్వెల్ ఓ చెత్త రికార్డుని క్రియేట్ చేసుకున్నాడు. ఐపీఎల్లో అత్యధిక సార్లు డకౌట్ అయిన ఆటగాడిగా దినేష్ కార్తిక్ తో సమంగా నిలిచాడు. ఈ క్యాష్ రిచ్ లీగ్ లో మ్యాక్స్వెల్ పద్దెనిమిది సార్లు డకౌట్ అవ్వగా కార్తిక్ కూడా పద్దెనిమిది సార్లు అవుట్ అయ్యాడు. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో అత్యల్ప స్కోర్లో మొదటి స్థానంలో నిలిచింది గుజరాత్ టైటన్స్. ఢిల్లీ క్యాపిటల్స్ తో జరిగిన పోర్లో ఆ జట్టు ఎనభై తొమ్మిది పరుగులు అత్యల్ప స్కోర్ సాధించింది. ఐపీఎల్లో ఉన్నప్పటి నుంచి ఆ జట్టు అత్యల్ప స్కోర్ ఇదే. ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ముంబైలోని వాంఖడే స్టేడియంలో రాజస్థాన్ రాయల్స్ తో జరిగిన మ్యాచ్ లో ముంబై ఇండియన్స్ జట్టు ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో రెండో అత్యల్ప స్కోర్ నమోదు చేసింది. దీంతో ఇరవైవ ఓవర్ ముగిసే సమయానికి స్కోరు నూట ఇరవై ఐదు పరుగులకు చేరింది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో అత్యల్ప స్కోర్లో మూడో స్థానంలో ఉన్న జట్టు గుజరాత్ టైటాన్స్ నూట ముప్పై స్కోర్తో ఉంది. ఇది ఏప్రిల్ ఏడు రెండు వేల ఇరవై నాలుగు అటల్ బిహారీ వాజ్పేయి క్రికెట్ స్టేడియంలో లక్నో సూపర్ జెయింట్స్ తో జరిగిన మ్యాచ్లో స్కోరు. లక్నో సూపర్ జెయింట్స్ తొలి ఇన్నింగ్స్ లో నూట అరవై మూడు పరుగులు సాధించారు. చేజింగ్ లో గుజరాత్ టైటన్స్ పద్దెనిమిది పాయింట్ ఐదు ఓవర్లో నూట ముప్పై పరుగులు మాత్రమే చేయగలిగింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో నూట ముప్పై నాలుగు స్కోర్తో అత్యల్ప స్కోర్లలో సన్ రైజర్స్ హైదరాబాద్ నాలుగో స్థానంలో నిలిచింది. ఎంఏ చిదంబరం స్టేడియంలో Sunrisers Hyderabad Chennai Super Kings మధ్య మ్యాచ్ జరిగింది. ఫస్ట్ ఇన్నింగ్స్ లో చెన్నై సూపర్ కింగ్స్ అద్భుతంగా రాణించింది. కెప్టెన్ రుతురాజ్ యాభై నాలుగు బంతుల్లో తొంభై ఎనిమిది పరుగులు చేసి స్కోర్ను రెండు వందల పన్నెండుకి పెంచాడు. ఎస్ఆర్హెచ్ చేజింగ్ లో పద్దెనిమిది పాయింట్ ఐదు ఓవర్లో నూట ముప్పై నాలుగు పరుగులకే ఆల్అౌట్ అయింది. రెండు వేల ఇరవై నాలుగు అత్యల్ప ఐపీఎల్ స్కోర్ల జాబితాలో నూట ముప్పై ఏడు స్కోర్తో కోల్కతా నైట్ రైడర్స్ ఐదో స్థానంలో ఉంది. ఎంఏ చిదంబరం స్టేడియంలో చెన్నై సూపర్ కింగ్స్ తో జరిగిన మ్యాచ్ లో నమోదైంది. కోల్కతా నైట్ రైడర్స్ టేబుల్ పై అగ్రస్థానంలో ఉన్న ఈ మ్యాచ్ లో చెత్తగా ఆడింది. మ్యాచ్ ఇరవైవ ఓవర్లో చివర్లో కేకేఆర్ నూట ముప్పై ఏడు పరుగులు చేసింది.